హుస్నాబాద్ నియోజకవర్గంలోని అక్కన్నపెట్ మండలంలో వివిధ 1.1 కోట్లతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. కార్యక్రమాల్లో పాల్గొన్న ఎంపీపీ, ఎంపీటీసీ, జడ్పీటీసీ, వివిధ శాఖల అధికారులు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అక్కన్నపేట అనభేరి ప్రభాకర్ రావు గారికి వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు. వారు ఉద్యమ బిడ్డ, మీ అందరిది. హుస్నాబాద్ ఎమ్మెల్యేగా ఎన్నికైన తరువాత మంత్రిగా అవకాశం వచ్చింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మీకు గౌరవం ఇచ్చే విధంగా మీ ఎమ్మెల్యే ఎవరు అంటే పొన్నం ప్రభాకర్ అని చెప్పే విధంగా గౌరవం చేస్తా. నాకున్న శక్తి హుస్నాబాద్ అభివృద్ధి కోసం పనిచేస్తా. ఎన్నికైన మొదటిసారి అధికారులతో నియోజకవర్గంలో 307 హబిటేషన్స్ సమావేశం ఏర్పాటు చేశా. నియోజకవర్గంలో నీటి సమస్య రావద్దని ముందస్తు చర్యలు తీసుకున్నాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! నాయకత్వం! నాయకత్వం!
అంటే మీకు తెలుసు కదా అనుభవం.
అక్కన్నపేట మండలానికి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతుంది అక్కన్నపేట మండలం. బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మంత్రులు గౌరవనీయులు మాన్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ అన్నగారికి స్వాగతం సుస్వాగతం అక్కన్నపేట మండలం ప్రజల తరఫున పలుకుతుంది. చరిత్రలో, హుస్నాబాద్ చరిత్రలో నిలిచిపోవాలని మేము కోరుకుంటున్నాము. 60 సంవత్సరాల కల ఈ యొక్క ప్రాంతానికి ఒక మంత్రి శాఖ కేటాయించడం. కాబట్టి ఎన్నో ఏళ్ల కల, ఎన్నో సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఈ యొక్క సమస్యలను పరిష్కరిస్తూ మున్ముందు ప్రజల్లో ఒక ప్రముఖమైన పనుల్లోనైనా గాంధీంచే తత్వమే తప్ప వెనుకడుగు వేసేటువంటి ఒక సమస్య ఉండదు. కాబట్టి ఇది ఎల్లవేళలా ఎల్లకాలం ఉండాలని, సుదీర్ఘమైనటువంటి ఒక స్థానం ఈ ప్రజల్లో నిలబెట్టుకోవాలని ప్రాముఖ్యతనిస్తూ కాబట్టి పలు అభివృద్ధి కార్యక్రమాలకు విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ మంత్రులు గౌరవనీయులు.
నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై పొన్నమన్న.
గౌరవనీయులు
రవాణా శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే వేదిక పైన ఉన్నటువంటి ఎంపీపీ మాలోతు లక్ష్మీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా అనేక రంగాల్లో కూడా మనం అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి నేడు కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి పెద్దలు ఉద్యమ నాయకులు మా ప్రభాకర్ అన్న గారు మరి ఈ ప్రాంతానికి మొట్టమొదటిసారిగా మంత్రి కూడా కావడం చాలా సంతోషంగా భావిస్తూ మరి స్వాగతిస్తా ఉన్నాం. మరి కొత్తగా ఏర్పడినందువల్ల మరి ఈ పోలీస్ స్టేషన్ భవనము మాకు మండలంలో ఇప్పుడే కార్యక్రమాలు ఉన్నాయో మరి వాటిని నేను ఇప్పుడు పూర్తి స్థాయిలో చర్చించకుండా మరి అభివృద్ధి విషయంలో అక్కన్నపేట మండలం ముందుకు వెళ్ళాలని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ ప్రాంతంలో ప్రమాణ స్వీకారం చేయడం మా అదృష్టమన్నా. ఈ వెనుకబడిన మండలాన్ని, ఈ ప్రాంతాన్ని దత్తత తీసుకొని ఈ స్టేజీ మీద ఒక్కసారి మా కోరిక మేరకు మండలాన్ని దత్తత తీసుకుంటున్నామని చెప్పి మండల భవనాలన్నీ కూడా ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలందరూ కూడా అందుబాటులో ఉండేటట్టు భవనాలు నిర్మించాలని మా మొట్టమొదటి కోరికన్నా. మిగిలిన మేము చెప్పకుండా మీరు అన్ని చెప్తారు, కానీ భవనాల కొరత మాత్రం బాగున్నది. మేము ఏమైనా మీటింగ్లు పెట్టుకుందామంటే కూడా ఇరుకిరుకు పెట్టుకొని ఇరుకుడింట్లో మూరేడు షాటతోని ఇల్లు సంసారం చేసినట్టున్నది. కాబట్టి ఇక అంతకంటే ఎక్కువ చెప్పాలన్నా దయచేసి దాని మీద మీరు దృష్టి కేంద్రీకరించాలని ఈ సమయం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మాకు మండల ఆఫీస్ లేదు.
మరి మేము పాత స్కూల్ రిపేరింగ్ చేసుకొని అందులోనే ఉంటున్నాం. స్కూల్ కూడా అందులోనే ఉంటుంది కాబట్టి పిల్లలకు చాలా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి మేము మంత్రి గారిని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాం.
ప్రతి గ్రామంలో కరువు లేకుండా ప్రజలకు మంచినీరు అందించాలని, పేదవాళ్ళకు కూడా ఇప్పుడు ఎన్నికల హామీలో మరి 6 పథకాలు ఇచ్చిన దాంట్లో కూడా మరి 5 ఇంప్లిమెంటేషన్ కూడా అయినాయి. మరి రైతాంగానికి కూడా మరి బోనస్ పంచే విధంగా, మరి ఎందుకంటే కరువు మెట్ట ప్రాంతం రైతులను ప్రత్యేక శ్రద్ధతో ఈ అక్కన్నపేట మండలంలో మరి ఒక సబ్ మార్కెట్ యార్డు కూడా ఏర్పాటు చేయాలని, రైతాంగానికి కూడా అందుబాటులో ఉండే విధంగా చేయాలని అన్నగారిని కోరుతూ, మరి నిజంగా గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయిందని చెప్పడం కాదు, మరి కాలువల కోసానికి భూసేకరణ చేసి వచ్చే సంవత్సరం తప్పకుండా ఈ ప్రాంత రైతాంగానికి నీళ్లు అందియాలని ఎన్నో ఏళ్ళ సాగునీరు తాగునీరు ఈ ప్రజల చిరకాల వాంఛను మరి అన్నగారు పూర్తి చేసి రైతాంగ సమస్యలను పూర్తి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం.
అది ప్రజాప్రతినిధులు అయితే అధికారుల సూచనల మేరకు తప్పనిసరిగా నా వంతు నేను కార్యక్రమం నిర్వహిస్తానని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అండి.
మండల పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. జడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, సింగిల్ విండో ప్రెసిడెంట్ గారికి, ఎంపీటీసీలకు, వైస్ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా నమస్కారం తెలియజేస్తాను. స్వాగతం. మాకు వాస్తవంగా ఇలా వారి వర్ధంతి తెలియదు, లేకపోతే హుస్నాబాద్లో ఉంటుంది. పొద్దున మేము కూడా పార్టిసిపేట్ అయ్యేది. వారికి ఈ సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వారి ఉద్యమ బిడ్డ, వారి ఉద్యమ బిడ్డ, ఈ ఉద్యమ ప్రాంత ప్రతినిధిగా వారి ఆకాంక్షలు, వారి ఆలోచన విధానంతో ఈ మాట మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మీ అందరి ఆశీర్వచనంతో, మీ అందరి దీవెనతోటి హుస్నాబాద్ శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఒక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ మంత్రివర్గంలో మంత్రిగా అవకాశం వచ్చింది. నా బాధ్యత రెట్టింపు అయింది. తప్పకుండా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఎలక్షన్ ముందట నేను ఒక మాట చెప్పిన, హుస్నాబాద్ ప్రాంత ప్రజలు ఎక్కడికి వెళ్ళినా, బయట ఏ పని మీద పోయినా, మీది ఎక్కడ అంటే మాది హుస్నాబాద్ నియోజకవర్గం అంటే మీ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర అని వాళ్ళు స్పందించి మీకు గౌరవం ఇచ్చే విధంగా చేస్తారని చెప్పిన ఇలా ఒక కార్యక్రమం చేస్తా ఉన్నా. ఇవాళ ఎక్కడికి పోయినా, ఎక్కడికి వెళ్ళినా హుస్నాబాద్ నియోజకవర్గం అంటే ఒక గౌరవంగా, అది హాస్పిటల్ కావచ్చు, అది ఆఫీస్ కావచ్చు, అది బడి కావచ్చు, అది గుడి కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా హుస్నాబాద్ అంటే ఒక గౌరవంగా ఉండే విధంగా మీకు ఆ ప్రాధాన్యత నేను ఇన్ని సంవత్సరాల కార్యకర్తగా నాకు వచ్చిన అవకాశాన్ని, నాకున్నటువంటి శక్తిని, బలాన్ని హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు వినియోగిస్తాననే మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా దానిలో భాగంగానే ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారి అధికారులందరినీ పిలిచి చాలా ఆలస్యమైనప్పటికీ కూడా, అందులో అధికారులు మహిళలుగా ఉన్నప్పటికీ కూడా ఓపికతోటి అక్కడనే భోజనం చేసి రాత్రి వరకు కూడా ఈ మండలాల్లో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో 307 హ్యాబిటేషన్స్ ఈ యొక్క మండలంలోనే, మండలంలో గ్రామాలు మీకు 30 అనిపించిన 107 ఎన్ని హ్యాబిటేషన్ నీళ్ళు 83 హ్యాబిటేషన్ అంటే నీటి పరంగా 83 కేంద్రాలు నీళ్ల పంపిణీ, త్రాగునీటి సౌకర్యాలకు సంబంధించినటువంటి యూనిట్స్ ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితులలో మొత్తంగా మండలాలలో ఎక్కడ ఏ గ్రామంలో కూడా నీటి సమస్య రావద్దు, నీటికి ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఎవరైనా కూడా చదివినా చదవకున్నా వర్షాలు గతంలో ఎక్కువ పడకపోతే భవిష్యత్తులో కరువు వస్తాయని అందరికీ తెలుసు. సరే, కొంతమంది రాజకీయంగా మాట్లాడచ్చు, నేను ఎవరిని కూడా వర్షాలు పడకపోవడానికి టీఆర్ఎస్ను జిమ్మెదారీ చేస్తలేం. వర్షాలు లేవు కాబట్టి ఇప్పుడు వచ్చిన కరువును కాంగ్రెస్ తోటే కరువు వచ్చిందని కూడా ఒప్పుకునేది కాదు, తప్పు. ప్రకృతి నేను ఇది ప్రకృతి రాజకీయానికి ఉపయోగించుకోవద్దు. వర్షాలు పడితే అందరికి కూడా సమృద్ధిగా ఉంటుంది. వర్షాలు పడకపోతే వర్షంలో కరువు ఎవరు కాంగ్రెస్ లేదు, టీఆర్ఎస్ లేదు, ఇది నేచర్. కాబట్టి సెప్టెంబర్లో వర్షాలు పడలేదు కాబట్టి ఆగన్నా, ఎవరేమన్నా మీకు మీరు నేనే మాట్లాడుతున్నా. సభ్యుడిగా ఉన్ననాడు కావచ్చు, అంతకుముందు మార్కెట్ చైర్మన్ ఉన్న నేను ఒక రైతు బిడ్డాను. కాబట్టి ఈరోజు గౌరవెల్లికి సంబంధించి సరే వాళ్ళు ఎన్ని మాట్లాడినా ట్రయల్ రన్ అని ఉండొచ్చు, దానికంటే ముందు 70% టన్నెల్ మేము పూర్తి చేసి ఉండొచ్చు. అభివృద్ధి అనే నిరంతర ప్రక్రియ, నీళ్లు మాత్రం రైతులకు అందలే, ఇది వాస్తవం. కారణం కాలువలు లేవు, అక్కడ ఉన్నప్పుడు ట్యాంక్ పూర్తయింది, అందులో నీళ్లు తీసుకురావచ్చు, కానీ అవి బయటకు పోయేటువంటి మార్గం లేదు. అందుకే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత గల ఇరిగేషన్ ప్రాజెక్టులల్లా గౌరవెల్లి ప్రాజెక్టును పెట్టింది. దానికి సంబంధించి సెక్రటరీ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సెక్రటరీ రాహుల్ బొజ్జా గారు, అదేవిధంగా ఇంకొక కార్యదర్శిగా మొన్నటిదాకా ఈ ప్రాంత సమస్యలు తెలిసినటువంటి కలెక్టర్ జీవన్ పాటిల్ గారు ఇలా ఆ ఇరిగేషన్ కార్యదర్శిగా పోయినారు. కాబట్టి గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి నేను గౌరవెల్లి సమస్యలు తెలిసిన వ్యక్తిగా కాలువలు తీయించి ఇప్పటికే భూసేకరణ జరుగుతూ ఉంది. వాటి నిధులు కేటాయింపు చేసి రాబోయే కాలంలో రైతాంగానికి పంట పొలాల దాకా నీళ్లు తీసుకొచ్చి ఇచ్చేటువంటి బాధ్యత నాది అనే మాట మళ్ళీ కూడా నేను ఎవరి మీద నిందిస్తలే, దానికి సంబంధించిన చర్చ చేస్తలే. అది దాని తర్వాత పూర్తిగా నీళ్లు రైతులకు అందినాడు నా కళ సాకారం నెరవేరింది అనుకుంటా అనే మాట ఈ సందర్భంగా మనం చెప్తాను.
ఒకవైపు విద్య, ఒకవైపు త్రాగునీరు, ఒకవైపు వ్యవసాయం, మరొక వైపు వైద్యం. వైద్యానికి సంబంధించి కూడా హుస్నాబాద్ కేంద్రంలో ఉన్నటువంటి 100 పడకల ఆసుపత్రిని 250 పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దడానికి మొన్ననే అందరం కూడా కలిసిపోయినాం. దాన్ని కూడా ప్రణాళిక చేస్తా ఉన్నాం. అక్కడ కూడా 250 పడకల ఆసుపత్రిని చేసి భవిష్యత్తులో దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తామో మీకే భవిష్యత్తులో చూపెడతాం. ముందు చెప్పడానికి మేము చెప్పొద్దు అనుకునేటువంటి మాట చెప్తలేం. అది 250 పడకల ఆసుపత్రి కొన్ని నియమ నిబంధనల లోపల అది అవసరం ఉంది కాబట్టి దాని మీద ముందుగా శ్రద్ధ పెడుతున్నామన్నమాట మనం చేస్తూ ఉన్నాం. దాంతో పాటుగా మిగతా విద్యా వ్యవస్థ కావచ్చు చెప్పినట్టుగా ఉపాధి అవకాశాలను మెరుగుపరచడానికి, అదేవిధంగా ఇటువంటి అనభేరి ప్రభాకర్ రావు గారు కావచ్చు, సర్వాయి పాపన్న కావచ్చు, ఎల్లమ్మ గుడి కావచ్చు, ఎల్లమ్మ చెరువు కావచ్చు, పొట్లపల్లి టెంపుల్ కావచ్చు, సర్వాయి కోట కావచ్చు, ఇటువంటి అన్నిటి ద్వారా అభివృద్ధి చేసి ఒక టూరిజంకు సంబంధించినటువంటి ఈ ప్రాంతాన్ని ప్రజలకు సందర్శనార్థం తెరవడం ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా ముందుకు పోతున్న అంశాలు మీరు అందరూ కూడా ఆశీర్వచనం సహకారం ఇవ్వమని చెప్పి కోరుతూ, ఇప్పటికే ప్రభుత్వం మరో మంచిగా బస్ ఎక్కుతున్నాం, 500 గ్యాస్ వస్తుంది, ఏం చెప్తలేడు చెప్పిండు ఆయన. ప్రభుత్వం ఏర్పడ్డాక 48 గంటల్లో నేను రవాణా శాఖ మంత్రి అయినా, రవాణా శాఖ మంత్రి అసెంబ్లీకి బయటికి రాగానే తెలంగాణలో నేను ఎన్నికలకు ఉందన్నా కాంగ్రెస్ అధికారం రాగానే అక్క చెల్లెళ్ళంతా తల్లిగారి ఇంటికి పోవచ్చు, వియ్యపురాలు ఇంటికి పోవచ్చు, ఏడికంటే ఆడికి పోవచ్చు అని ఎన్నికల ప్రసంగంలో చెప్పిన. ఇవాళ 25 కోట్ల మంది మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణాన్ని వాడుకున్నారు. ఆ విధంగా టెంపుల్స్ సందర్శన పెరిగింది, దేవుని మొక్కులు తిరుగుతూ ఉన్నాయి, చుట్టాలింటికి పోతున్నారు వస్తున్నారు, చదువుకునే పిల్లలకు సంబంధించి ప్రయాణం ఈజీ అయింది. కానీ బస్సుల సంఖ్య కొద్దిగా తక్కువ ఉన్నప్పటికీ నూతనంగా 2000 బస్సులు కొనుగోలు చేయడం కావచ్చు, 3000 కొత్త నౌకర్లు చేయడం కావచ్చు, అదేవిధంగా రోడ్లకు సంబంధించి కూడా నిర్మాణం చేపడతా ఉన్నాం. కానీ ఒక్కరోజు అయితే ఇది కాదు, అవుతున్నాయి. గతంలో కొద్దిగా ఆర్టీసీ ఇబ్బందికరంగా ఉన్నా ఇలా మహాలక్ష్మిలు అడుగుపెట్టిన తర్వాత ఆ ఇల్లు ఎట్లా కలకలలాడుతుందో ఆర్టీసీ కూడా ఆ విధంగా బస్సులు ఫుల్ అవుతా ఉన్నాయి, బస్ స్టాండ్లు కలకలలాడుతూ ఉన్నాయి. ఆ విధంగా ఆర్టీసీ కూడా నష్టాల నుంచి గట్టెక్కి స్వయంగా ఎవరి అప్పులలో లేకుండా నష్టాల లేకుండా ఆర్టీసీ ముందుకు పోతా ఉంది. ఈ విధంగా ముందుకు పోయే సందర్భంలో 500 రూపాయలకి సిలిండర్ ఇచ్చే కార్యక్రమం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఫ్రీ. మొన్ననే భద్రాద్రి శ్రీరామునికి మేము ఎలక్షన్ల కొరకు జై శ్రీరామ్ అనో, అక్షింతల పేరు ఎన్ని అక్షింతలు పుట్టినాయనో నేను అడుగుతలే. ఆ భద్రాద్రి రాముని సన్నిధి నుంచి ఆశీర్వచనం తీసుకొని పేదవాడికి ఇల్లు ఉండాలని నియోజకవర్గానికి 3500 ఇళ్లను శాంక్షన్ చేసే ప్రక్రియ తీసుకున్నాం మొదటి దశలో.
దాంతో పాటుగా మొన్నటి క్యాబినెట్లో ఎక్కడెక్కడైతే పిల్లల పెళ్లిళ్ళకి కూడా రేషన్ కార్డు రాలేదో వాళ్ళందరికీ నూతనంగా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడుతున్నామన్న మాట సందర్భంగా మనం చెప్తాము. ఇలా మిగతా 15వ తారీఖు రేపు ఎల్లుండి లోపల రైతుకు సంబంధించినటువంటి రైతు భరోసా పాఠం కానీ, ఇప్పుడే మా శివని చెప్పినట్టుగా బోనస్ కావచ్చు, చేయూత కావచ్చు, ఇంకా కొన్ని కార్యక్రమాలు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీ అందరికీ నూతనంగా ప్రభుత్వం రాగానే శాసనసభలో శ్వేతపత్రాల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వాస్తవ పరిస్థితిని చెప్పే ప్రయత్నం చేసినాం. అయినా ధైర్యంగా మిగతా కార్యక్రమాలను చేసి ప్రజలకు ఇచ్చినవన్నీ కూడా నెరవేరుస్తామనే మాట మరొక్కసారి మనం చేస్తూ, దయచేసి ఏ విషయం ఉన్నా అన్ని రకాలుగా సూచనలు చేయండి, సహకరించండి. తప్పకుండా హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధి లోపల అగ్ర భాగాన్ని ఉంచే విధంగా నేను కష్టపడతా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎప్పుడు నిరంతరంగా అనే మాట మరొక్కసారి మనం చేస్తూ, ఆ నిధులు కావచ్చు, లేదా సమస్యలు కావచ్చు, ప్రజా అంశాలు కావచ్చు, ఈ ప్రాంత అభివృద్ధి కావచ్చు, రైతుల సంక్షేమం కావచ్చు, ఇతరత్ర అన్ని రకాలుగా అందుబాటులో ఉంటాననే మాట ఈ సందర్భంగా మరొక్కసారి మనం చేస్తూ, ఈ అక్కన్నపేటకు సంబంధించి ఏమేమి కార్యాలు కావాలో తప్పకుండా నేను ఆర్డీఓ గారిని కోరుతాను. వారికి అన్నిటికీ మండల కార్యాలయాలకు సంబంధించిన మండలం ఏర్పడ్డ తర్వాత ఏ మండల ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొరకైతే ఏమేమి కావాలో వాటన్నిటిని ఒక నివేదిక తయారు చేసి ఇవ్వండి. తప్పకుండా వాటన్నిటిని శాంక్షన్ చేయించి ఎంత వీలైతే అంత తొందరగా వాటిని ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటానని మాట కూడా మనం చేస్తూ, ఈ అక్కన్నపేట ఏదో మారుమూల మారుమూల అనకండి, కూత వేస్తే హుస్నాబాద్ పడతారు, హుస్నాబాద్ దగ్గర ఉన్న మండలం అక్కన్నపేట. కాబట్టి మీ అక్కన్నపేట మండలాన్ని తప్పకుండా అన్ని రంగాల అభివృద్ధి తీసుకునే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ఇక్కడ అనేక తండాలు ఉన్నాయి, గిరిజనులు ఉన్నారు, వాళ్ళ గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటాను. వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విధానాన్ని, విభాగాన్ని ఏర్పాటు చేసే విధంగా ఇప్పటికే principal secretary tribal welfare Sharath గారిని మాట్లాడినా వారు ఇక్కడ ప్రత్యేకించి వస్తారు. కొన్ని ప్రతిపాదనలు కూడా చేసినా మా మిత్రులందరి ద్వారా సేకరించి వాటన్నింటికి సంబంధించి కూడా భవిష్యత్తులో ప్రతి తండాకు కనెక్టివిటీ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సమస్య అయితే పరిష్కారం అవుతా ఉంది. ఇంకా ఏది ఉన్నా కూడా మరి ఆ సేవాలాల్ మహారాజ్ ఆశీర్వచనంతో వాళ్ళకు కూడా నిన్ననే కార్పొరేషన్ అయిపోయింది. ఈ విధంగా అన్ని రకాల కార్పొరేషన్లు ఇచ్చినాం. ఆ మంత్రిని కూడా నేనే మొట్టమొదటిసారి అడిగినా అడగకపోయినా ఉద్యమాలు చేసారు. సంజీవ రెడ్డి రెడ్డి కార్పొరేషన్ కావాలని 5 ఏళ్ళు కొట్లాడితే కూడా దిగలే. కానీ మీరు అడిగిన అడగకపోయినా మీ ఇలా కార్పొరేషన్ ఇచ్చినాం. వయసుల పరిస్థితి అదే. అన్ని రకాల కార్పొరేషన్లు ఇచ్చి అలా వాటికి నిధులు ఇచ్చేటువంటి శాఖ మంత్రిగా భవిష్యత్తులో ఉపాధి చేసుకునేటువంటి వృత్తి రంగాల లోపల వాళ్ళందరినీ కూడా చైతన్యంగా ఆర్థికంగా ఎదగడానికి సహకరించే విధంగా ఈ సంస్థల్ని పనిచేయించేటువంటి విధంగా రూపకల్పన చేస్తామనే మాట మనం చేస్తూ మరొక్కసారి మీ బిడ్డగా మీరు ఆశీర్వదించారు, మీ గౌరవాన్ని కాపాడుతారు. ఏ తల్లి అయినా తన కొడుకు సమాజంలో తల్లిదండ్రుల పేరు తెస్తుందంటే ఎట్లయితే సంతోషపడతారో, మీరు కూడా మీ బిడ్డగా హుస్నాబాద్ ఎమ్మెల్యేగా హుస్నాబాద్ ప్రజల గౌరవాన్ని ఆనాడు కరీంనగర్ ఎంపీ గెలిచినాడు. మీరు రాష్ట్రంలో దేశంలో ఎక్కడ పోయినా మా ఎంపీ అంటే హీరో అనే విధంగా మీ గౌరవాన్ని పెంచడము. ఇవాళ కూడా హుస్నాబాద్ ఎమ్మెల్యేగా అటువంటి గౌరవం పెంచుతా. నన్ను అభివృద్ధి ప్రధాన ఊరికి అవార్డులు అందరికీ కాదు కదా, ఒకరికి ఇచ్చిన ఆయన దగ్గర ఉండని నేను తప్పకుండా అంతేనా మళ్ళీ గుద్దుకుంటుంది మనం అది ఆయనకే. వీళ్ళందరూ అని అని పాప ఆయన అభివృద్ధి పదార్థాన్ని హోంమంత్రం చేసేది నాకేమద్దు, నేను పని చేస్తా,
ప్రజల ఆశీర్వాదం అన్న.
అదే శిక్ష. నేనేమంటలేదా, ఊకే సీరియస్ ఉంటే నవ్వకపోతే ఎలా, నవ్వు తప్పకుండా నేను మీ బిడ్డగా చెప్పినా, నాకు మీ హుస్నాబాద్ అంటే తప్పకుండా ఎల్లవ తల్లి ఆశీర్వచనంతో మీ ప్రతినిధి అయినా తప్పకుండా ఆ యొక్క గౌరవాన్ని కాపాడుతా. ఇక్కడ సర్వాయి పాపన్న వారసుడిగా, ఎల్లవ తల్లి బిడ్డగా ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా నా కార్యక్రమం ఉంటుంది అనేటువంటి ధైర్యంగా మరొక్కసారి మీ అందరికీ మనం చేస్తూ నమస్కారం చెప్తున్నాను.
రేవంత్ అన్న నాయకత్వం.